విశాఖపట్నం లాంటి టైర్ టూ సిటీలో టెక్ వైజన్ పదిహేనో సంవత్సరం యానివర్సరీ ఫంక్షన్ చేసుకుంటూ అందులో పనిచేస్తున్నటువంటి IT employees యొక్క ఎంప్లాయీస్ ఈ సంవత్సరం పాటు చేసినటువంటి పర్ఫార్మెన్సెస్కి బెస్ట్ అవార్డ్స్ ఇవ్వటం ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని వెలికి తీసి మరింత మెరుగ్గా పనిచేయడం కోసం ఇవాళ పార్క్ హోటల్లో ఊర్జా ఫెస్ట్ అని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ఊర్జా ఫెస్ట్లో పర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా IT company tier two సిటీలో విశాఖపట్నంలో సుమారు ఎనిమిది వందల మంది ఎంప్లాయీస్ ఇక్కడే పనిచేస్తున్నారు. వీళ్ళకి అమెరికాలో క్లయింట్స్ ఉన్నారు, రష్యాలో క్లయింట్స్ ఉన్నారు, ఫ్రాన్స్లో క్లయింట్స్ ఉన్నారని చెప్పని చెప్పడమే కాకుండా మరింత మందిని, ఎక్కువ మందిని విశాఖపట్నంలో ఉన్నటువంటి వ్యక్తులు కనుక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇవ్వగలిగితే IT boom ఇప్పుడు పెరిగింది కనుక చాలా ప్లాట్ఫామ్స్ ఒరాకిల్ కానివ్వండి, సి సి ప్లస్ ప్లస్ కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ లాంటి ప్లాట్ఫామ్స్ని కూడా ఈ కంపెనీ తీసుకొని చాలామంది వ్యక్తులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి కంపెనీలు మరిన్ని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి, విశాఖపట్నం ప్రాంతానికి రావాలని కోరుకుంటూ ఇలాంటి కంపెనీలు దోహదపడ పడటం చాలా గర్వకారణంగా ఉంది. ఈ కంపెనీ మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
Pinnacle of excellence.